హలో అండి, ఈ రోజు అయితే బోటి అయితే చేయబోతున్నాను. అయితే బోటి క్లీనింగ్ అనేది అందరికీ ఇష్టం ఉండదు. అలానే మీరు తినని వాళ్ళైతే ప్లీజ్ స్కిప్ చేసేయండి, కానీ చీ అని బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. అయితే ఎవరు కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మేమైతే మా ఇంట్లో అయితే తింటాము. అయితే బోటి క్లీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం కష్టమే అనుకుంటారు, బట్ చాలా ఈజీ. మీరు ఒకసారి చేస్తే మళ్ళీ చేయగలుగుతారు ఈజీగానే. అయితే ఫస్ట్ చూసినప్పుడు మాత్రం కొంచెం ఆ ఫీలింగ్ మాత్రం ఉంటుంది. అయితే ఇలా ఒక సెట్ లాగా అమ్ముతారు మాకైతే. ఈ సెట్ వచ్చేసి టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది, లేదంటే త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఈ బొంత లోపట పేగులు ఉంటాయి. ఈ పేగులన్నీ తీసి సపరేట్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను స్టవ్ పైన ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టుకున్నాను. చూసారా, ఇదంతా సపరేట్ చేసేసుకొని ఇదైతే సైడ్కి పెట్టేసుకున్నాను, ఈ బొంత అలానే పేగులు. ఇప్పుడు వే ఒక వైర్ కానీ లేదంటే ఒక నార్మల్గా ఏదైనా స్టిక్ లాంటి ఏదైనా ఒకటి సైడ్కి పెట్టుకోండి, ఎందుకంటే మనకు పేగులు క్లీన్ చేయడానికి కావాలి. నేను ఇక్కడ వైర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అయితేనే మనకు మంచిగా క్లీన్ అవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ బొంత అయితే క్లీన్ చేస్తున్నాను. బొంత క్లీన్ చేశాక పేగులు మెల్లగా క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇది వేడి నీళ్ళలో ఈ బొంత వేసి ఒక్క టూ టు త్రీ మినిట్స్ అలా పెట్టేయాలి. దానివల్ల దానిపైన ఉన్న ఆ లేయర్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. నేను చాలా ప్లేస్లలో చూసాను, చాలా మంది డైరెక్ట్గా చేస్తారు. దానివల్ల కర్రీ అనేది ఒక లాంటి స్మెల్ వస్తుంది. అలానే ఆ వేస్ట్ పార్ట్ అంతా కూడా కింద కర్రీలో గ్రేవీ లాగా వస్తుంది, అస్సలు బాగుండదు. మంచిగా ఇలా క్లీన్ చేసి చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. చూసారా, ఇది వేడిగా ఉందనేసి నేను ఇంకొక బౌల్లో పెట్టేసి, మీకు వీలైతే చేయితోనే కట్ చేసి తీసేసుకోండి, తొందరగా వస్తుంది. లేదు అంటే నైఫ్తో కూడా ఇలా అంటే జస్ట్ నార్మల్గా కింద పెట్టేసి ఇలా కొంచెం తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, పైన లేయర్ అంతా మనకు ఈజీగా వస్తుంది. ఒకవేళ మీకు రానట్టయితే ఇంకొంచెం వేడి నీళ్ళలో పెట్టుకొని తీసేసుకోండి, ఈజీగా వస్తుంది. ఎక్కువ టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. తక్కువ టైంలో అయిపోతుందని అయితే చెప్పను, ఎందుకంటే బోటి క్లీనింగే టైం టేకింగ్. కానీ కర్రీ అయిపోతాం మాత్రం చేసినాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఖచ్చితంగా అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, పైన అంతా ఇలా ఉంటుంది కదా, ఇదంతా తీసేసుకోవాలి. ఒకవేళ మీకు రాకపోతే మళ్ళీ వేడి నీళ్ళలో పెట్టేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ మీద ఇంకా మళ్ళీ వేడి నీళ్ళు పెట్టేశాను, ఎందుకంటే బోటి త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా క్లీన్ చేయాలి, అప్పుడే మనకు ఆ స్మెల్ రాకుండా ఉంటుంది, నీట్గా కూడా క్లీన్ అవుతుంది. సో ఖచ్చితంగా వేడి నీళ్ళు అనేది ఎక్కువ కావాలి. ఇక్కడ మధ్యలో మధ్యలో నేను వాటర్ వేడి నీళ్ళు వేసుకుంటూ మంచిగా క్లీన్ చేస్తున్నాను. చూసారా, వేడి నీళ్ళు వేయగానే వస్తుంది. సో దాన్ని రివర్స్ తీసి కూడా తీసేయాలి. ఆ తర్వాత దాంట్లో కొవ్వు కూడా ఉంటుంది లోపల, సో దాన్ని కూడా వేడి నీళ్ళలో పెట్టగానే మనకు ఈజీగా పీల్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. నేను అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవ్వకూడదు కదా, అందుకోసమని.
చూసారా, ఇలా మెల్లమెల్లగా అనుకుంటూ తీసుకోవాలి. ఖచ్చితంగా మొత్తం క్లీన్ అయ్యే వరకు నీట్గా వేడి నీళ్ళలో చేసుకోండి. వేడి నీళ్ళు పెట్టుకుంటూనే ఉండాలి, క్లీన్ చేస్తూనే ఉండాలి. ఇదే కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువ టైం పడుతుంది. దీన్ని ఇలా రివర్స్ చేస్తే చూసారా, ఇలా లోపటంతా వేస్టేజ్ అంతా ఉంటుంది. సో ఇదంతా కూడా రివర్స్ తీసేసి లోపటంతా కొవ్వులాగా ఉంటుంది, అదంతా కూడా తీసేసుకోవాలి. చూసారా, ఇలా ఇదంతా కూడా మొత్తం తీసేసి వైట్గా అయ్యే వరకు చేసేసుకోవాలి. అయితే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాక ఒక వన్ టైం అయితే వేడి నీళ్ళలో వాష్ చేసి తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసి దీని అయితే సైడ్కి పెట్టేశాను. ఇప్పుడైతే పేగులు కూడా క్లీన్ చేసుకోవాలి. అయితే పేగులు క్లీన్ చేసుకోవడానికి మనకు ఖచ్చితంగా ఏదైనా వైర్ కానీ, లేదు అంటే ఒక స్టిక్ లాంటిది, ఇలా మనకు చీపురు పుల్ల కానీ, లేదు అంటే అప్పాల పుల్ల ఉంటుంది కదా, అది యూజ్ చేసినా పర్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి యూజ్ చేస్తారు. నేను ఎప్పుడు నా దగ్గర వైర్ ఉంటుంది, సో అందుకే ఆ వైర్తోనే ఎప్పుడైతే క్లీన్ చేస్తాను. మా దగ్గర ఏమీ లేవు అనుకుంటే జస్ట్ ఇంట్లో అయితే ఖచ్చితంగా అందరికీ చీపురు పుల్లలు ఉంటాయి, అవి అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ బొంత అయితే మంచిగా క్లీన్ అయిపోయింది. మంచిగా క్లీన్ అయిపోయాక దీని అయితే తీసి సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు ఈ పై ఈ పేగులు కూడా అన్ని ఒక్కసారి నార్మల్ వాటర్లో ఒకసారి వాష్ చేసేసుకొని దాంట్లో ఉన్న కొవ్వు అంతా కూడా ఇలా కొంచెం తీసేసుకొని ఇప్పుడైతే నేనైతే వైర్కి ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. జస్ట్ వైర్కి కార్నర్లో మనము రివర్స్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇంత ఇలా అంటే రివర్స్ అయిపోతాయి పేగులు. సో దానివల్ల మనకు నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఫస్ట్ పైన సైడ్ క్లీన్ చేస్తే ఇలా లోపల సైడ్ ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారా, కార్నర్లో జస్ట్ కొంచెం ఫోల్డ్ చేసి ఈ వైర్ అయితే పెట్టేసుకోవాలి. సో రివర్స్ ఇలా అనుకుంటే ఈజీగా మనకు ఎండ్ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసుకుంటే లోపల ఉన్న ఈ కొవ్వు అంతా వేస్టేజ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని ఆ తర్వాత వేడి నీళ్ళలో ఒక్క రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేశాక కూడా చూసారా ఎంత ఈజీగా తిప్పేస్తున్నానో. ఇది ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకుంటేనే మనకు బాగుంటుంది. చూసారా, ఇదంతా ఇలా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు అన్నీ ఒక్కసారి బౌల్లో వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసి కూడా నేను మంచిగా వాష్ చేశాను. అలానే ఇప్పుడు మెయిన్ స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలానే పసుపు, దీంతో పాటు ఒక నిమ్మకాయ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే ఉంచాలి. దానివల్ల స్మెల్ రాకుండా ఉంటుంది. నిమ్మకాయ లేకపోతే మీ దగ్గర వెనిగర్ వెనిగర్ కూడా లేకపోతే ఇంట్లో పెరుగు అయితే ఉంటుంది కదా, పెరుగు అయితే వేసుకోవచ్చు. వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా ఇలా వాష్ చేసుకోవాలి, పైన పైన మంచిగా అనుకోవాలి. సో దానివల్ల ఆ స్మెల్, కౌసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
ఇలా మంచిగా ఒకసారి అనుకున్నాక ఇప్పుడు ఇందులో మళ్ళీ వేడి నీళ్ళు వేసి మళ్ళీ వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీట్గా క్లీన్ అవుతుంది. చూసారా, ఇలా వేడి నీళ్ళు వేసి మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఒక వేడి నీళ్ళు వేసినాక ఇంకొక టూ మినిట్స్ అలానే ఉంచేస్తే మంచిగా ఇంకా వేస్టేజ్ ఏమున్నా కానీ మంచిగా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని వేరే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసి నార్మల్ వాటర్తోని మళ్ళీ వాష్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళతో వాష్ చేసుకోవాలి. చూసారా, అన్ని నీట్గా క్లీన్ అయిపోయాయి. అయితే బోటి క్లీన్ చేశాక కూడా కట్ చేయడం చాలా కష్టం అని కూడా అనుకుంటారు, కానీ చాలా ఈజీ. అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. చూసారా, నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలంటే నార్మల్గా అందరూ ఈలపీటతో కట్ చేస్తారు. ఈలపీటతో ఏంటంటే కొంచెం అటు ఇటు స్కిప్ అవుతుంది, అంటే జారిపోతుంది. అలా కాకుండా ఇలా సీజర్తో కట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు సీజర్ అలవాటు ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇలా సీజర్తో కట్ చేస్తే మనకు ఈజీగా అయిపోతుంది. కొంచెం టైం పడుతుంది బట్ ఈజీగా అయిపోతుంది. ఈలపీటతోనైనా మీకు అలవాటు ఉంటే ఈలపీటతో కట్ చేసుకోండి. బట్ అలవాటు లేని వాళ్ళ కోసం అయితే ఇలా సీజర్తోనైతే కట్ చేసుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది. చూసారా, నేను ఇలా అన్ని కట్ చేసుకుంటున్నాను. అలానే బొంత కూడా సేమ్ ఇలానే సీజర్తో కట్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా పేపర్ ఎలా కట్ చేస్తామో సేమ్ అలా బొంతను కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా బొంతనైతే కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇదంతా నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఖచ్చితంగా పడుతుంది టైం కూడా, ఎందుకంటే మనం వాష్ చేయాలి, క్లీన్ చేయాలి, మళ్ళీ గిన్నెలన్నీ వాష్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకైతే. చూసారా, ఇలా నీట్గా క్లీన్ అయిపోయింది కదా. మిగతా అన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. అయితే కట్ చేశాక కూడా మళ్ళీ ఒక్కసారి వాష్ చేసుకుంటాను, ఎందుకంటే ఎక్కడన్నా మధ్యలో మిస్ అయినా కానీ ఆ స్మెల్ రాకుండా ఉంటుందని మళ్ళీ ఒక్కసారి పసుపు, ఉప్పు, అలానే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, లేదు అంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే వెనిగర్ వేసాను. మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని వాష్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్తో కానీ వేడి నీళ్ళతో మంచిగా వాష్ చేసుకుంటే చూసారా వైట్ కలర్ వచ్చేసాయి మనకు. ఇప్పుడైతే దీన్ని అయితే కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. అయితే కర్రీ కూడా సింపుల్గా కొంచెం అన్నంలో కలుపుకొని తినే గ్రేవీ లాగైతే నేను చేయబోతున్నాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ బోటీని డైరెక్ట్గా చేస్తే బోటీ అస్సలు ఉడకదు. సో కుక్కర్లో వేస్తున్నాను ఫస్ట్ అయితే నేను. వాటర్ లేకుండా కుక్కర్లో అయితే బోటీ వేసుకోవాలి.
ఈ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పసుపు, ఉప్పు, అలానే కొన్ని వాటర్, ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్, అంటే బోటి అంతా మునిగే వరకు వాటర్ వేసుకోండి, లేదంటే మనకు బోటి ఉడకదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్ అయితే తీసుకోవాలి. మీకు ఒకవేళ మేక అనేది ముదిరిందైతే ఒక ఆరు నుంచి ఏడు విజిల్ తీసుకోవచ్చు, లేదా మేక అయితే ఒక నాలుగు నుంచి ఐదు అయితే విజిల్ తీసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ అయితే తీసుకున్నాను. నాలుగు విజిల్ల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, బోటి మంచిగా ఉడికిపోయింది. ఒక్కసారి ఇలా పట్టుకుంటే మనకు ముక్క అనేది విరిగిపోవాలి. చూసారా, విరిగిపోయింది కదా, ఈ సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే సింపుల్గా తాలింపు అయితే చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ లవంగాలు, చెక్క, ఇలాచి, ఆకు, పువ్వు ఇవన్నీ అయితే వేసుకున్నాను. దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి రెండు వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి, దానివల్ల ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి పెట్టుకుందాము. దానివల్ల ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోతాయి. చూసారా, ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను, దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసింది వేసుకోండి, అప్పుడే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు కొంచెం అన్నంలో కలుపుకొని తినేలాగా కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. లేదు మీకు ఫ్రై లాగా కావాలి అనుకుంటే కొంచెం ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువగా వేసుకోండి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోనే పసుపు, అలానే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న బోటి ఉంది కదా, అందులో నుంచి కొన్ని వాటర్ అయితే తీసేసాను నేను. జస్ట్ బోటి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కొంచెం వాటర్ లాగా కావాలంటే ఆ వాటర్తో సహా వేసుకోవచ్చు. చూసారా, కొన్ని వాటర్ వేసాను, మిగతా అవన్నీ తీసేసాను. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ నేను ఉప్పు వేసాను, ఉప్పుతోనే వాష్ చేశాను కాబట్టి కొంచెం తక్కువగా వేసుకున్నాను. అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం, అలానే రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి. నేను ఆల్రెడీ గరం మసాలా యాడ్ చేశాను కాబట్టి కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. అయితే బోటి ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి టప్ టప్ అని పేలుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి బోటి ఫ్రై చేసేటప్పుడు. చూసారా, ఇలా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయ్యే కొద్దీ మనకు బోటి అనేది కొంచెం పేలుతాయి. సో అందుకే మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఎప్పటి వరకు సరిపోతుందో అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోండి. నేను జస్ట్ అన్నంలో కలుపుకునే విధంగా ఉండేటట్టు ఫ్రై చేసుకున్నాను, మరీ డ్రై ఫ్రై అయితే చేసుకోలేదు.
సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో మధ్యలో మూత పెట్టాలి, తీయాలి, ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకొంచెం మీకు గ్రేవీ కావాలనుకుంటే ఒక టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన బోటి అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్ టచ్అప్ అయితే ఇచ్చేద్దాము. సింపుల్గా ఒక్కసారి ఈ విధంగా అయితే బోటి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోస్ అయితే చూడండి, నచ్చితేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మన బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయితే బోటిని డైరెక్ట్గా కూడా తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేము డైరెక్ట్గా కర్రీ అయిపోయాక బౌల్లో వేసుకుని తింటాము, అది మాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా డైరెక్ట్గా బోటి తినడం అంటే ఇష్టం అనేది కూడా కమెంట్ చేయండి. చూసారా, మంచిగా మన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బోటి ఇష్టమా లేదా అని కూడా కమెంట్ చేయండి. మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ బోటి మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను, చాలా చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్, ఒక్క షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.